రాహుల్ ఒక ఇంటర్మీడియట్ స్టూడెంట్. ఎగ్జామ్స్ అయిపోయి వేసవి సెలవులకు చెల్లి దివ్యతో కలిసి వాళ్ల అమ్మమ్మ ఊరు చింతకుంటకి వస్తాడు. పాత ఇంటి దగ్గర దిగుతారు. పెద్ద వేప చెట్టు, పక్కన నత్తగా ఒక పాత బావి. కానీ ముఖ్యంగా ఆ ఇంటిలో ఒక గది చెక్క తలుపుతో పూర్తిగా మూసి ఉంది. అమ్మమ్మ వెంటనే గ్రేటర్ దేన్ చెప్పేస్తున్నా రాహులు, ఆ గదికి దగ్గరకి కూడా వెళ్ళొద్దురా. అది మామూలు గది కాదు. దివ్య వెళ్తూ గ్రేటర్ దేన్ ఎందుకా అమ్మమ్మా, నీ మాటలే మాకు మరింత ఆసక్తిని పెంచేస్తున్నాయి. రాత్రి పన్నెండు అవుతుంది. అంతా నిశ్శబ్దం. చిట్టి కుక్క ఆ గది తలుపు దద్దరిల్లేలా అరుస్తుంది. రాహుల్ లేచి చూస్తాడు. తలుపు కింద నుండి వెలుగులు. కాగా తలుపు వెనకాల నుంచి ఒక స్వరం వినిపిస్తుంది. నన్ను బహిష్కరించారు, నన్ను మోసగించారు. రాహుల్, దివ్యా, లేచిపో. గదిలో ఏదో ఉంది. ఇది మామూలు విషయానికి కాదు. రాహుల్ కెమెరా పెడతాడు. రాత్రి ఉదయం పన్నెండుకు ఒక్క నిమిషంకి. టైం ల్యాప్స్ మోడ్లో మొదటి పదిహేను మినిట్స్ ఏం జరగదు. ఆపై ఒక తెల్ల చీరధారి, ముఖం కనిపించదు, తలవంచుకుని నిలబడి ఉంటుంది. అంతేకాకుండా కెమెరా వీడియోలో ఆమె నెచ్చెలిగా తలుపు తట్టడం, చిరునవ్వుతో ఆపడం కనిపిస్తుంది. కెమెరా లాస్ట్ ఫ్రేమ్లో దివ్య భయంతో గ్రేటర్ దేన్ అది మనకి ఏం కావాలమ్మా ఇది వదిలేయం రాహుల్. వాళ్ళు ఊరిలో ఓ పాత మనిషి రామయ్యని కలుస్తారు. రాహుల్ కెమెరా చూపిస్తూ గ్రేటర్ దేన్ ఇది మేము రికార్డ్ చేసిన వీడియో. మీరు దీన్ని చూశాక నిజం చెప్పండి. రామయ్య నిశ్శబ్దంగా గ్రేటర్ దేన్ ఆ గది, అది అమ్మాయి ఎప్పటి నుంచో తిరుగుతోంది. ఇరవై రెండు సంవత్సరాల క్రితం సౌమ్య అనే అమ్మాయి ఇక్కడే చనిపోయింది. సౌమ్య స్వతహాగా పాడే, బాగానే చదివే అమ్మాయి. కాని ఓ రోజు కుటుంబమే ఆమెను మోసం చేసింది. అమ్మమ్మ గారు అప్పుడు ఆ ఇంటి యజమాని ఓ భయంకరమైన పని చేసింది. అదే ఆ గదిలో పౌర్ణమి రాత్రి రాహుల్ ఫిక్స్ అయ్యాడు. గదిని ఓపెన్ చేస్తాడు. ఆగిపోయిన గడియారాలు, గాలిలో సౌమ్య పాటలు, పగిలిన అద్దం, రక్తం మచ్చలు, ఒక పురాతన డైరీ. రాహుల్ చదువుతాడు. గ్రేటర్ దేన్ నన్ను మోసగించారు. నా ప్రాణాలు తీశారు. నా శ్వాసే ఇప్పుడు పగటిని నెత్తుటిగా మాడుస్తుంది. దివ్య ఇంటికి పిలవలేకపోతుంది. తలుపులు మూసిపోతాయి. చిట్టి తలుపు దగ్గర అరుస్తుంది. ఒక కనుమరుగైన కోణంలో అద్దంలో ఓ ముఖం. ఆమె కళ్లలో రక్తం, ముఖం ముడతలు, గొంతు త్రిప్పబడినట్టు ఉంటుంది. చిట్టి లోపలికి వచ్చి కేకలు వేస్తుంది. ధాయం అంటూడది, నన్ను ఎవరు చంపారో తెలుసుకోవాలి అంటే నువ్వే బయటపెట్టాలి. కాదు అంటే నీ జీవితమే నాది. రాహుల్ గదిలో ఉన్న ఫోటోల్లో సౌమ్య తన బామ్మ చేతిలో ఉంది. అన్నీ అర్థం అవుతాయి. ఆ ఆత్మకు న్యాయం జరగలేదు.
ఆమెను చంపినవారు తన కుటుంబమే. దివ్య సేక్రెడ్ యాష్ తీసుకొస్తుంది. చిట్టి భయంకరంగా ఆమెపై దూకుతుంది. రాహుల్ తలుపు పగలగొట్టి, గ్రేటర్ దేన్, నీకు న్యాయం జరగాల్సిందే. నేను నీ కథను అందరికీ చెప్పేను. ఆత్మ నవ్వుతూ ఆకాశంలోకి వెళుతుంది, కాని ఒక పదం అంటుంది. వాళ్ల ఇంటి తలుపులు మూసి వేస్తారు. కెమెరా ఫుటేజ్ ఇంటర్నెట్లో వైరల్ అవుతుంది. కానీ రాత్రి తెల్లవారుజాము మూడు గంటలుకి రాహుల్ ఫోన్ ఆన్ అవుతుంది. వెంటనే చిట్టి కుక్క కూడా ఓ మూలకి వెళ్లి అరవడం మొదలుపెడుతుంది. ఫోన్ మీదే ఒక కొత్త notification. Video auto uploaded to dark web. Rahul గబ్బగా, greater than, ఏవన్నా జరుగుతున్నాయి. నేను అర్థం చేసుకోలేకపోతున్నాను. ఈ ఫుటేజ్ నా చేతిలో లేదు. ఇంకెవడో నా సిస్టమ్ హ్యాక్ చేశాడు. తలుపు దగ్గర నడకల శబ్దం. బయట ఎవ్వరూ లేరు. పక్క రూములో ఉన్న దివ్య దగ్గరికి వెళ్లిన రాహుల్ ఆమె టీవీ చూస్తూ భయంతో కంపిస్తున్నట్టు ఉంటుంది. టీవీ స్క్రీన్లో ఏముంది అంటే గ్రేటర్ దేన్ సౌమ్య ముఖం. అదే ఆఖరి సన్నివేశం. ఆమె గట్టిగా రాహుల్ పేరు చెబుతుంది. T V voice, greater than, Rahul, నువ్వు నన్ను బయటికి తీసావ్. ఇప్పుడు నా పని పూర్తయ్యే వరకు నన్ను ఆపలేవు. రాహుల్కి కాల్ వస్తుంది. రామయ్య, రామయ్య, గ్రేటర్ దేన్, నువ్వు ఆ తలుపు తెరిచాక ఆమె గది నుండి మాత్రమే కాదు, ఊర్లోని మూడు మరణాలు మళ్లీ మొదలయ్యేలా చేశావ్ రాహులు. గ్రేటర్ దేన్, ఇప్పుడే ఆలయం దగ్గరకి వచ్చు. ఆమెను ఆపాలంటే పాత పూసలు, తల్లి తలుపుల చిహ్నం అవసరం. లేటైతే మీ ఇద్దరూ. చిట్టి కుక్క ఆ గదిలోకి గమ్మున నడిచిపోతుంది. రాహుల్ వెంబడి వెళ్తాడు, కానీ గది పూర్తిగా ఖాళీగా ఉంది. పొడిచిన.